తెలుగుదేశం పార్టీ యువనేత, జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు కావలిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కావలి ఏరియా వైద్యశాలలో రోగులకు పండ్లు, బిస్కెట్స్, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. వీటితో పాటు మరికొన్ని కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో రాక్షస పాలన అంతం చేసి ప్రజాపాలన తీసుకొచ్చిన నేత నారా లోకేష్ బాబుని కొనియాడారు. గతంలో నారా లోకేష్ బాబు కావలి ప్రాంతంలో యువగళం పాదయాత్రలో పాల్గొనడం జరిగిందని, అందుకు అనుబంధంగా ఈ నెల 27వ తేదీ కావలిలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుంచి కొత్తపల్లి వరకు పాదయాత్ర నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే వివరించారు. ఈ మేరకు ఆయన పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు పేదలకు స్వీట్లు, బిస్కెట్లు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కావలి తెలుగుదేశం నేతలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
మా అటే ఉండండి, అటే ఉండండి.
జిందాబాద్ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
ఇచ్చిన వాళ్ళు రాండి బయటికి.
రాష్ట్ర యువకేశ్వరం, భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి, యువకుల పాలిట దైవమైనటువంటి సోదరుడు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున వివిధ కార్యక్రమాలను నిర్వహించినందుకు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మన తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్సాహాన్ని నింపినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. రాష్ట్రంలో రాక్షస పాలన బాగా విచ్చలవిడిగా ప్రజ్వరిల్లిన రోజుల్లో, ప్రజలందరూ కూడా అభద్రతా భావనకు లోనైనటువంటి రోజుల్లో, ప్రజలకు అశాంతికి, వివిధ రకాల భయాలకి లోనైనటువంటి పరిస్థితుల్లో అందరికీ నేనున్నానని ధైర్యాన్ని నింపుతూ ప్రజల ముందుకు వచ్చి యువగళం పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలన్నింటినీ కూడా పాదయాత్ర చేసి 3500 పైన కిలోమీటర్లు తిరిగి ఈ రోజున రాక్షస పాలన అంతమొందించి రామరాజ్యానికి స్థాపకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం అందరి ఇళ్లల్లో కూడా ఈరోజు పండుగలా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఇంకా బాగా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ శ్రీ నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు కావలి నియోజకవర్గం తరపున తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి తెలుగు.